Onpassive company ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన ఏఐ కంపెనీనా లేదా ఇంకో నెట్వర్క్ బేస్డ్ ట్రాపా? వీడియోని చివరి వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. Hello friends, welcome back to Queen Mahalakshmi YouTube channel. ఈరోజు మనం అందరూ మాట్లాడుకుంటున్న, అంటే సోషల్ మీడియాలో యాడ్స్ వేసుకుంటూ గొప్పలు చెప్పుకుంటున్న ఆన్పాసివ్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకుందాం. ఆన్పాసివ్ కంపెనీ యొక్క నిజాలు, రిస్కులు, సమస్యలు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆన్పాసివ్ అనే కంపెనీ 2018లో స్టార్ట్ అయిందని మనందరికీ తెలుసు. ఫౌండర్స్ విషయానికి వస్తే ఇది ఏఐ టెక్నాలజీ ఆధారంగా automation tools, digital marketing solutions, future technology అందిస్తుందని వాదిస్తున్నారు. కానీ ప్రాబ్లం ఏంటంటే 5 టు 6 ఇయర్స్గా పెద్ద పెద్ద ప్రామిస్ చేస్తూనే ఉన్నా, ఇదిగో నెక్స్ట్ మంత్ వస్తుంది, అదిగో నెక్స్ట్ మంత్ వస్తుందని ప్రామిస్లు, వెబినార్లు ఇలా ఎన్నో. కానీ మార్కెట్లో క్లియర్గా ఎవరు వాడుతున్న ప్రోడక్ట్స్ కానీ సర్వీసెస్ కానీ బయటకైతే రాలేదు. కంపెనీ గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా promotions, joining links, motivational speech ఇలాంటివి మాత్రమే కనిపిస్తాయి. Investment, money circulation. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే డబ్బు. ఆన్ ప్యాసివ్లో జాయిన్ అవ్వటానికి ఒక రిజిస్ట్రేషన్ ఫీజు, ఇంకా మెంబర్షిప్ ప్యాకేజెస్. దీనికి మరో పేరు ఏంటంటే కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడం ద్వారా ఓల్డ్ మెంబర్స్కి కమిషన్ కూడా వస్తుంది. ఇక్కడ యాక్చువల్గా ప్రోడక్ట్ సేల్స్ కంటే కొత్త వాళ్ళని లాగటం మీదనే ఎక్కువ ఫోకస్ కనిపిస్తుంది కదా. ఇది మనకు మోసపూరితమైన పెట్టుబడి పద్ధతి, అంటే పొంజీ స్కీమ్ లాగా, మనీ సర్క్యులేషన్ మోడల్ లాగా అయితే తెలిసిపోతుంది. ఇలాంటి సిస్టమ్ ఎప్పుడు ఎక్కువ రోజులు సర్వైవ్ అయితే కానే కావు. కొత్త వాళ్ళు జాయిన్ అవ్వటం స్లో అయిన వెంటనే మొత్తం సిస్టమ్ డౌన్ అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటివి ఆల్రెడీ మనం చూడనే చూసాం. వి గ్లోబల్, స్పీక్ ఆసియా, క్యూనెట్ ఇలాంటివి మరెన్నో. మొదట స్టార్టింగ్ ఏమో పెద్ద పెద్ద మాటలు, తర్వాత ఏమో మొత్తం కొలాప్స్. ఆన్ ప్యాసివ్లో మరొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ట్రాన్స్పరెన్సీ లేకపోవటం. ఇది ఏ కంట్రీలో రిజిస్టర్ అయిందో, ఏ లీగల్ లైసెన్స్ ఉన్నాయో, మరెవరు సైలెన్స్ ప్రోడక్ట్స్ వాడుతున్నారనేది క్లియర్గా లేనే లేదు. అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే చాలా వీక్గా కూడా ఉంటుంది. ఏఐ బేస్డ్ టూల్స్, ఆటోమేషన్ వంటి జనరిక్ పదాలు వాడతారు, కానీ ఒక రియల్ టైం డెమో కానీ కస్టమర్ టెస్టిమోనియల్ కానీ మాత్రం ఇవ్వటం లేదు. ఇన్వెస్టర్స్కి, అంటే డబ్బులు పెట్టిన వాళ్ళకి కూడా ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్ కూడా ఇవ్వటం లేదు. కంపెనీకి వచ్చిన ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తుందో, ఎలా మేనేజ్ చేస్తున్నారు అన్న క్లారిటీ కంప్లీట్గా మిస్సింగ్. ఆన్ ప్యాసివ్లో ప్రమోటర్స్ ఎలాగ అట్రాక్ట్ చేస్తారంటే ఇది ఫ్యూచర్లో గూగుల్, ఫేస్బుక్ కంటే పెద్దది అవుతుందని కంపేర్ చేస్తారు. ఎర్లీ ఇన్వెస్టర్స్కి మాత్రమే కోటీశ్వర్లు అవుతారని చెప్పి పీపుల్స్ని హైప్ చేస్తారు.
Zoom calls, motivational sessions, fake testimonials వాడుతుంది. ఇది ప్యూర్గా సైకలాజికల్ మార్కెటింగ్. మనలోని ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ని ఎక్స్ప్లాయిట్ చేస్తారు. అంటే ఇప్పుడే జాయిన్ అవ్వకపోతే ఫ్యూచర్లో రిగ్రెట్ అవుతారనే భావనను మనకు కలిగిస్తారు. ఇలాంటి స్కీమ్ గురించి చాలాసార్లు గవర్నమెంట్ కూడా వార్నింగ్ ఇస్తూనే ఉన్నాయి. ఎంఎల్ఎం లేదా పొంజి మోడల్స్ మీద ఇప్పటికే చాలామంది కేసెస్ అనేవి రిజిస్టర్ అయ్యాయి. Onpassive మీద కూడా ఇప్పటికే కొన్ని కంట్రీస్లో ఇన్వెస్టిగేషన్ జరిగినట్టు రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. Onpassive మీద కేసులు కూడా చాలానే ఉన్నాయి. అందుకే ఇన్వెస్ట్ చేయాలా వద్దా అన్నది చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని ఇలాంటి డౌట్ఫుల్ కంపెనీస్లో పెట్టడం చాలా రిస్కీ అని నా ఫీలింగ్. ఫ్రెండ్స్, ఒక నిజమైన కంపెనీ అనిపించుకోవాలంటే మార్కెట్లో ప్రోడక్ట్స్ ఉండాలి, కస్టమర్స్ వాడుతున్న సర్వీస్ ఉండాలి, ట్రాన్స్పరెంట్ ఫినాన్షియల్ రికార్డ్స్ అనేవి కూడా ఉండాలి. Onpassive దగ్గర ఇవేమీ లేవని ఆల్రెడీ మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే Onpassive ఒక స్కామ్. ఫాస్ట్ మనీ డ్రీమ్స్ చూపించి చివర్లో చాలామందిని నష్టపరిచే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో ఇది నా జెన్యూన్ అనలైసిస్. Onpassive గురించి మీ అభిప్రాయాలు ఏంటి? మీరు ఎవరైనా ఈ కంపెనీ గురించి ఎక్స్పీరియన్స్ షేర్ చేశారా? కమెంట్లో తప్పకుండా రాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Thank you.